ఇప్పుడు ఇంతవరకు ఇస్సాకు గారు మంచి మాటలు దేవుని యొక్క సన్నిధిలో మాట్లాడారు. వారిని బట్టి ప్రభునామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని ఉచితమైన ప్రేమను బట్టి మనం ఈ లోకంలోకి వచ్చాం, ఈ లోకంలో జీవిస్తున్నాం, ఈ లోకంలో బ్రతుకుతున్నాం. ఎంతకాలం ఈ లోకంలో ఉంటామో మనకి తెలియదు.
తెలీదు.
నరుని ఆయుస్సు గడ్డి పువ్వు లాంటిది, త్రాసు మీద ధూళి లాంటిది. అది ఎప్పుడు రాలిపోతుందో తెలియదు, ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు.
తెలీదు.
మానవ జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చి, దీవెనలు ఇచ్చి, ఆయన కృపలో బలపరిచి నడిపించాడు. మట్టి నుంచి మానవుణ్ణి దేవుడు తయారు చేసినప్పుడు జీవవాయువును వానికి ఊదగా ఆ మట్టి బొమ్మ సజీవుడయ్యాడు. ఆ మట్టి బొమ్మ సజీవుడయ్యాడు.
చూడు.
కాబట్టి వాక్యం తెలియపరుస్తున్న రీతిగా మట్టి నుంచి తీయబడినటువంటి మానవుడు తిరిగి మట్టిలోనే చేరవలసిన వారిగా ఉన్నాడు. వీడు మట్టి నుంచి తీయబడ్డాడు. కొంతమంది కాలుస్తారు, కాల్చిన బూడిదవుతాడు. కొంతమంది సమాధులు చేస్తారు. క్రైస్తవులే కాదు, చాలామంది చాలా కులస్తులు సమాధులు చేసేటువంటి వారు చాలామంది, చాలా తెగలు ఉన్నాయి. కాబట్టి సమాధి చేయబడిన వాడు కూడా మట్టి అవుతాడు, కాల్చబడిన వాడు కూడా మట్టి అవుతాడు. ఎందుకంటే మన్నైన వాడు తిరిగి మన్నైపోవాలి. అది సర్వసాధారణం. ఈ లోకంలో వేరే మార్గం లేదు, ఈ లోకంలో వేరే మార్గం లేదు.
మార్గం లేదు.
కాబట్టి మరణించినటువంటి వాడి కొరకు మనం దుఃఖపడ్డాం. దుఃఖపడడం అంటే మనం దుఃఖపడతాం. కారణం ఏంటంటే ఇంతకాలం మనతో పాటు కలిసి ఉన్నాడు, ఒక అరవై డెబ్బై సంవత్సరాల కాలం వర్మారావు గారు మనతో పాటు కలిసి ఉన్నాడు.
మరి సేవకులను ఆదరించేవాడు, సేవకులతో చక్కగా మాట్లాడేవాడు, సేవకుల్ని చక్కగా ప్రేమించేవాడు. అలాంటి ఆయన మరణించాడు. ప్రభువా, ఎందుకు మరణించాడు, ఇంత తొందరగా ఎందుకు మరణించాడు అని చాలా మంది మనం అనుకుంటాం. ఇంత తొందరగా ఇంకా కొంతకాలం ఉంటే బాగుండు కదా, ఇంకా కొంతకాలం ఉంటే బాగుండును కదా అనుకుంటాం. ఇంకా కొంతకాలం ఉన్నా, ఇంకా ఎంతకాలం ఉన్నా, ఎంతకాలం ఉన్నా మానవుడి జీవితంలో మరణించవలసింది, మరణించవలసింది. నేను ఒక హిందూ ఆవిడ చనిపోతున్నది అని బయట వేశారు, అక్కడికి వెళ్ళాను. నేను నేను చాలా మంది హిందువులతో కలిసి తిరుగుతాను, వాళ్ళతో స్నేహంగా ఉంటాను. ఆ ముసలమ్మ చనిపోతుంటే అక్కడికి వెళ్ళాను, చూశాను. నాలుగైదు రోజులు, వారం రోజులు అలాగే బయట వేశారు. ఏమిటి, ఎందుకు ఈవిడి ఇలాగ ఉంది, ఎందుకు ఈవిడి ఇలాగ ఉంది అంటే ఆవిడ్ని చూడాలని ఉంది, ఈవిడిని చూడాలని ఉందా అని అడుగుతున్నారు అందరూ. వీళ్ళందరూ ఆఖరికి ఇలాగ అడుగుతున్నప్పుడు ఒకళ్ళు వచ్చి అన్నారు, దీనికి బంగారం మీద ఆశ అండి, ఆ బంగారం కడిగేసి నోట్లో పోస్తే చనిపోద్దేమో అని. బంగారం కడిగి కడిగేసి నోట్లో పోస్తే ఏమవుతుంది, చనిపోద్దేమో అని ఆశ. అంటే వారం రోజుల నుంచి అక్కడే కూర్చొని కాపలా కాస్తున్నారు, ఎప్పుడు సావు. ఏమండి, సడన్గా చచ్చిపోతే సడన్గా చచ్చిపోతే చచ్చిపోయింది అని పాపం ఏడుస్తారు. వారం రోజులు వారం రోజులు ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి చచ్చిపోతే ఇంకేం ఏడుస్తారు? కాబట్టి కాపలా వీళ్ళు బయట పాడేసి కాపలా కాసి. క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి ఒక గొప్ప విశేషం ఏంటంటే, చనిపోయేంత వరకు మనం ఇంట్లోనే ఉంచుతాం. దేవునికి స్తోత్రం. ఏమన్నా ఇంట్లో ఉంచుతావా, బయటికి తీసుకొని పడేస్తావా? ఏమండి, ఏమ్మా అమ్మా, నేనైతే ఇంట్లోనే ఉంచాను. మా మిస్సెస్ చనిపోయినప్పుడు నేను ఇంట్లోనే ఉంచాను, బయట ఉంచలా, బయటికి తీసుకురాల. ఎందుకంటే చాలామంది చాలామంది చనిపోతే ఇల్లు ఖాళీ చేసేయాలి, లేకపోతే ఇది చేసేయాలి, అది చేసేయాలి. ఇల్లు ఖాళీ చేస్తే ఏమవుతుంది చేసినా అంటే, ఒక దెయ్యం వెళ్ళిపోయి ఏడు దెయ్యాలు తీసుకొచ్చి ఇంట్లో పెడుతుందంట.
ఒక దెయ్యం వెళ్ళిపోయి ఏడు దెయ్యాలు తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. అలా ఇల్లు ఖాళీ చేయకూడదు. ఖాళీ చేసి చీకటి చేస్తే, చీకటి అంటే చీకటి అంటేనే దెయ్యం, చీకటి అంటే దెయ్యం, చీకటి అంటే భయం, చీకటి అంటే మరణం. ఏమండి? కాబట్టి అలా ఇల్లు విడిచిపెట్టేస్తే ఆరు మాసాలు ఆరు మాసాలు ఏడు మాసాలు చెప్తారు. ఆ ఆరు మాసాలు విడిచిపెట్టేస్తే ఏమవుతుందంటే దెయ్యాలు చేరుతుంది అంట. క్రైస్తవ జీవితంలో క్రైస్తవ నిరీక్షణ ఏమిటంటే, అసలు క్రైస్తవ నిరీక్షణ ఏంటమ్మా అసలు? అమ్మా క్రైస్తవ నిరీక్షణ ఏంటి? క్రైస్తవ నిరీక్షణ అంటే ఈ శరీరాన్ని ఇక్కడ విడిచిపెట్టేస్తే, ఈ శరీరాన్ని ఇక్కడ విడిచిపెట్టేస్తే కూర్మారావు గారు ఎక్కడ ఉన్నట్టు? దేవుని దగ్గర ఉన్నట్టు. కూర్మారావు గారు ఎవరి దగ్గర ఉన్నట్టు? దేవుని దగ్గర ఉన్నట్టు. ఈ లోకంలో ఈ శరీరాన్ని విడిచిపెట్టకపోతే, ఈ లోకంలో ఈ శరీరం విడిచిపెట్టబడకపోతే పరలోక రాజ్యంలో ఎవరు కూడా ప్రవేశించలేరు. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఈ లోకంలో ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి. ఏమండి? కాబట్టి ఇందాక మరి మన పాస్టర్ గారు ఇస్సాక్ గారు చెప్పినట్లుగా ఈ గోడ ఈ లోకంలో ఈ గుడారము నశించిపోవును కానీ, ఏమండి, కొరింథీ రాసిన పత్రిక ఐదు పై ఐదు అధ్యాయంలో ఆ ఏమంటే ఈ లోకములో ఈ గుడారము శిథిలమైపోవును కానీ నిత్య నివాసం కలిగినటువంటి ఆ పరలోక రాజ్యంలో మనకు నివాసం ఉంది. నిత్య నివాసం అక్కడ ఉంది. ఇది నిత్యమైనటువంటి నివాసం కాదు. ఈ గుడారం నశించిపోవాలి ఇక్కడ. అందుకని యేసుప్రభు చెప్తాడు, ఒక విత్తనం తీసుకెళ్ళి ఆ విత్తనాన్ని నాటితేనే కానీ, ఆ విత్తనం నాటితే కానీ అది చిగురించదు మళ్ళీ తిరిగి. విత్తనం నాటకుండా ఎవరు మన బస్తాలో ఇంట్లో విత్తనాలు విత్తనాలు పెట్టుకున్నాం అనుకోండి, విత్తనాలు మనం ఇంట్లో పెట్టుకుంటే అవి మొలకలు వస్తాయా? రావు. విత్తనాలు తీసుకొని వెళ్ళి ఆ దమ్ము చేను వెయ్యాలి, వేస్తే విత్తనాలు వస్తాయి. అలాగే ఇక్కడ ఈ మొలకలు రావాలి అంటే, ఇది సజీవముగా తిరిగి రాబడాలంటే ఈ లోకములో ఈ మరణం అశాశ్వతమైనటువంటిది. ఈ లోకంలో ఈ మరణం అశాశ్వతమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది పరలోక రాజ్యంలో ఉంది. ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. ఆ పరలోక రాజ్యానికి మనము వెళ్ళాలి. ఆ పరలోక రాజ్యంలో ఉండాలి. నిత్య నివాసం అక్కడ ఉంది.
కాబట్టి అందుకనే చెప్తాడు, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైంది.
విలువైంది.
మరణం విలువైంది ఏంటండి? మరణం మరణం విలువైంది ఏంటి అసలు? నాకేంటి అర్థం కాదు. కాబట్టి మరణిస్తే మనం ఏడుస్తాం, మరణిస్తే మనం ఏడుస్తాం. మరి విలువైంది అయ్యా, మరణం విలువైంది, మరణం విలువైంది అన్నాం అనుకోండి, ఇదేంటి మరణం విలువైంది అంటున్నాడు వీడు అని అనుకుంటాం. కాబట్టి మరణం విలువైంది ఎలాగవుతుంది? కారణం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరి కొరకు, అందరి కొరకే కాదు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎవరు ప్రేమించాడు? ఎవరమ్మా?
అందరిలో
లోకమును అందరినీ, లోకంలో ఉన్నటువంటి నివాసులు అందరినీ ప్రేమించాడు. మనమందరం కూడా ఒకప్పుడు హిందువులమే, మనమందరం విగ్రహారాధికులమే, మనమందరం విగ్రహారాధికులు అయినటువంటి మనందరినీ కూడా దేవుడు ప్రేమించి ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన కుమారులుగా చేసుకున్నాడు, ఆయన కుమార్తెలుగా చేసుకున్నాడు. ఆయన రాజు, ఆయన రాజు, రారాజు ఆయన. ఆయన కుమారులను కుమార్తెలు మనం. మనం ఎవరం? రాజకుమారులు, రాజకుమార్తెలు. రాజకుమారులు రాజకుమార్తెలు ఎక్కడ ఉండాలి? ఈ పశువుల శాలలోను, ఈ చిన్న చిన్న డాబాల్లోను, ఈ చిన్న చిన్న పూరీల్లోను ఉండాలా?
ఆయన
అనకూడదు. ఆయన దగ్గర ఉండాలి. ఎవరు ఆయన దగ్గర ఉండాలి? ఎవరి దగ్గర ఉండాలి?
స్థలంలో
అది శృంగార నగరమది నాత్మ చూచుచున్నది, అందాల నగరిలో నాకున్నది నా యేసు సన్నిధి నాది, సీయోను పురమే నాకున్నది. ఏమంటే ఎక్కడుందండి మనకి? సీయోను పురం ఉంది అక్కడ. సీయోను పురం అక్కడ ఉంది కాబట్టి ఆ సీయోను పురానికి మనం వెళ్ళాలి. సీయోను పురానికి మనం వెళ్ళాలి. మనం అక్కడికి వెళితేనే మనకే అక్కడ విందులు, అక్కడ వినోదాలు అన్నీ అక్కడ ఉంటాయి. ఏమండి, వేరే గ్రంథాల్లో చెప్పబడినట్లుగా స్వర్గం ఉంది, నరకం ఉంది. మన బైబిల్లో కూడా స్వర్గము నరకం ఉంది. దీన్ని పాతాళం అంటాం, అదేమో దేవుడి రాజ్యం అంటాం. అంతే కదా. స్వర్గం నరకాలు సర్వసాధారణం. పాపం చేసినటువంటి వాడు నరకానికి వెళ్తాడు, పుణ్యం చేసినటువంటి వాడు స్వర్గానికి వెళ్తాడు. అవునా? అందుకనే ప్రసంగి ఏడులో ఒకటి వాటిలో చెప్తాడు, సుగంధ తైలములు తైలములు కంటే సుగంధ తైలముల కంటే మంచి పేరు సంపాదించుకోవడం మేలు.
సుగంధ తైలము మంచి పేరు.
సుగంధ ద్రవ్యాలు ఎన్నో సంపాదిస్తాం. డబ్బుంటే సుగంధ ద్రవ్యాలు సంపాదించుకోవచ్చు. ఏమండి, సెంటు రాసుకోవచ్చు, సెంటు పూసుకోవచ్చు, రకరకాలుగా ఇవన్నీ కొట్టుకోవచ్చు. కానీ మంచి పేరు అలా రాదండి. మంచి పేరు అలా రాదు. ఎలా వస్తుంది ఏమ్మా?
మంచి చేస్తే మంచి పేరు వస్తుంది.
మంచి చేస్తే మంచి పేరు వస్తుందట. దేవునికి స్తోత్రం. చాలా మంది ఏం చేస్తున్నారు తెలిసినండి, మంచి పేరు కోసం ధర్మశాలలు కట్టించారు, ఏమండి, అన్నదాన సత్రాలు పెట్టారు. ఇవన్నీ పెట్టేస్తే మంచి పేరు రాదు. ఇవన్నీ పెట్టేస్తే మంచి పేరు రాదు. దేవుని ప్రార్థించాలి, దేవుని ఆరాధించాలి, నిజముగా మొరపెట్టాలి. ఎలా పెట్టాలి? నిజముగా మొరపెట్టాలి. నిజంగా మొరపెడితే ఆయన మొరలు ఆలకించి ఆయన సమీపంగా వస్తాడు మన దగ్గర. మన మొరలు ఆయన ఆయన దగ్గరికి చేరాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన మన మాటలు వినాలి, ఆయన మన మాటలు వినాలి. ఆ మాటల ప్రకారం ఆయన మన దగ్గరికి రావాలి. ఆయన మన ఆ మాటల దగ్గర మన మన దగ్గరికి వస్తే అప్పుడు కాబట్టి మనము రక్షింపబడతాం, రక్షింపబడతాం. కాబట్టి ఒకటి మారు మనసు పొంది రక్షణ పొంది నమ్మి విశ్వసించి బాప్తిసం పొందితేనే రక్షణలోకి నడిపిస్తుంది. రక్షణ లేకుండా ఎవడు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడు. రక్షణ లేకుండా ఎవడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నానని ప్రభు సెలవిస్తున్నాడు, ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును. కాబట్టి ఆయన సత్య మార్గంలో మనం నడిస్తే ఆయన జీవ మార్గాన్ని పెడతాం మనం. కాబట్టి అందుకని ప్రభు సెలవిస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో చెప్తున్నాడు, ఏమండి, మీ హృదయములను కలవరపడనీయకండి, మీ హృదయములను కలవరపడనీయకండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, నా యందు విశ్వాసం ఉంచండి. ఏమండి, ఏం చెప్పబోతున్నాడు? నేను మీ కొరకు స్థలములను సిద్ధపరచడానికి వెళుతున్నాను, మీకంటే ముందుగా మీ కొరకు స్థలాలను సిద్ధపరచడానికి, మనందరి కొరకు స్థలాలు సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభు ముందుగా వెళ్ళాడు ఆయన. అక్కడ ఇల్లునే మనకి మనకి సొంత గృహాలు ఉన్నాయండి అక్కడ. ఇక్కడ ఇల్లు లేనటువంటి వారు చాలా మంది ఉండొచ్చు, ఇల్లు లేని వారు చాలా మంది ఉండొచ్చు. కానీ అక్కడ ఇల్లు ఉన్నాయి మనకి. అక్కడ లూకా సువార్త పదహారు అధ్యాయంలో లాజరస్ అనేటువంటి వాడు, ధనవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఆ లాజరస్ ధనవంతులు ఎవడే, వీడికి ఇల్లు లేదు, వాకిలి లేదు, తినడానికి తిండి లేదు.
తినడానికే తిండి లేదు. ధనవంతుడు మరి డాబా మీద మేడ మీద కూర్చొని రొట్టెలు విసురుతుంటే ఆ రొట్టెలు కుక్కలు తినేవి. అమ్మ కుక్కలు తినేటువంటి రొట్టెలు ఈ లాజరస్ తినేవాడు. ఆయన శరీరాన్ని కుక్కలు నాకి. అలాంటి దీనమైన పరిస్థితి, అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి లాజరుని దేవుడు ఎక్కడ ఉంచాడు?
తన యొక్క రూములో.
ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? నరకానికి వెళ్ళిపోయాడు. ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయి ఆ పైకి చూసి, ఆ పైన చూసి, ఆ పైకి చూసి ఏమంటాడంటే, అయ్యా ఎంత వేదన నాకు ఎందుకు వచ్చింది, ఎంత ఎందుకు ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఎంత సమస్య నాకు ఎందుకు వచ్చింది, నేను లోకంలో చాలా గౌరవంగా మర్యాదగా గొప్పగా బతికాను, మంచి మంచి డ్రెస్సులు వేసుకున్నాను, మంచి తిండి తిన్నాను, మంచి బ్రతుకు బ్రతికాను, వాడేమో అలాగున్నాడు, వాడి కుళ్ళుతో కుళ్ళిపోయి ఉండేవాడు, వాడిని తీసుకొని వెళ్ళి నీ సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నావు, నన్ను ఇక్కడ పెట్టావు అని అడిగితే ప్రభు చెప్పాడు, నీవు అక్కడే ఉండాలి, వీడు ఇక్కడే ఉండాలి. వాడి శ్రమలు అనుభవించాడు ఈ లోకంలో, నా కొరకు ప్రార్థన చేశాడు. నువ్వు సుఖపడ్డావు ఈ లోకంలో, నా కొరకు ప్రార్థన చేయాలి. చేసేవారు. కాబట్టి ఇక్కడ శ్రమ పడిన వారు, దుఃఖపడిన వారు, ఏమండి, నీ దుఃఖ దినములు సమాప్తమైనవి అని తెలియచెప్పాడు. నువ్వు విశ్రాంతిలో ప్రవేశించు అని తెలియపరుస్తున్నాడు. కాబట్టి గమనించండి, దేవుని వైపు మనం చూడాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి, ఆయన కృప కొరకు కనిపెట్టే వారంగా ఉండాలి, ఆయన ఆశీర్వాదం పొందే వారంగా ఉండాలి. కాబట్టి మేలుకరమైన జీవితం మనం పొందాలంటే యేసుక్రీస్తు నిజ రక్షకుడని నమ్మాలి, విశ్వసించాలి, ఆయన వైపు చూడాలి, ఆయన కృప కొరకు కనిపెట్టాలి. ఏమండి, మరణమైపోయినప్పుడు తర్వాత ఏడవడం కాదు. ఈ ధనవంతుడు కూడా అలాగే ఏడుస్తున్నాడు మరణం అయిపోయిన తర్వాత. అయ్యా నాకు నలుగురు నాకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, అక్కడ నన్ను పంపించు, అక్కడ పంపిస్తే నేను వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళని తీసుకొని వస్తాను. అయ్యా వద్దు, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, మండగుడ్లో వెంకట్రావు ఉన్నాడు, మండగుడ్లో వెంకట్రావు ఉన్నాడు కాబట్టి వెంకట్రావు చెప్పగలడు, ఇక్కడ మండగుడ్లో ఉన్నటువంటి జనాన్ని బుద్ధి చెప్పగలడు, అది కాక డానియల్ ఉన్నాడు సిరిపురంలో చెప్పగలడు, ఇక్కడ ఇస్సాకు ఉన్నాడు చెప్పగలడు, కాబట్టి ఉన్నటువంటి సేవకులందరూ ఉన్నారు, వీళ్ళందరూ అక్కడ బుద్ధి చెప్తున్నారు, వాళ్ళ మాట విని వాళ్ళ మాట విని రక్షింపబడితే, వాళ్ళ మాట విని రక్షింపబడితే కాబట్టి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. కాబట్టి దేవుని రాజ్యం కావాలంటే మనం యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకుడని నమ్మాలి, విశ్వసించాలి, ఆయన కృప కొరకు కనిపెట్టాలి, ఆయన కృపలో బలపరచబడాలి, ఆయన కృపలో స్థిరపరచబడాలి, ఆయన కృపలోనికి నడిపించబడాలి. అలాగే నీవు నేను ఉంటే, ఈ గ్రామ ప్రజలు ఉంటే దేవుని మన రాజ్యానికి వారసులు అవుతారు. అలాంటి నిత్య రాజ్యంలో నిత్య రాజ్యంలో కూర్మారావు గారు ప్రవేశించారా లేదమ్మా? నిత్యరాజ్యంలో ఆయన ప్రవేశించాడు. ఎందుకంటే ఆయన నమ్మాడు, యేసుక్రీస్తే దేవుడు అని నమ్మాడు, యేసుక్రీస్తే ప్రభు అని నమ్మాడు, ఆయనే రక్షకుడు అని నమ్మాడు, విశ్వసించాడు, ఆయన మాట మీద విశ్వాసం ఉంచాడు, ఆయన కృప కొరకు కనిపెట్టాడు, ఆయన కృపలో స్థిరంగా నిలబెట్టాడు. ఏమండి, మరణము వరకు నమ్మకముగా ఉండమని పరిశుద్ధ లేఖనాలు తెలియపరుస్తాయి. కాబట్టి మరణం వరకు ఆయన నమ్మకంగా ఉన్నాడు. మరణం వచ్చింది కదా అని వేరే మార్గాలు చూసుకోలేదు, ఒకే మార్గంలో నడిచాడు. ఆయన నడిచిన ఆ మార్గాన్ని బట్టి దేవుడు వారిని, వారి కుటుంబాన్ని రక్షించి ఆయన కృపలో బలపరచునుగాక. ఆమేన్. దేవునికి.